ప్రకటన గ్రంథ వివరము పరిచయము. ప్రకటన గ్రంథములోని ప్ర అనగా ప్రకటన గ్రంథమనగా ప్రత్యక్షత కలిగిన గ్రంథము మరియు ప్రత్యేకమైన గ్రంథము. బైబిలు అంతటిలోనూ ఇది ప్రధానమైనది. ఎందుకనగా అరవై ఐదు పుస్తకములలో ఉన్నదంతయు ఈ గ్రంథములోనే ఉన్నది గనుక ఇది ప్రకటించవలసినదే గాని దాచవలసినది కాదు. ఈ గ్రంథము ప్రపంచమంతటికీ నోటీసు వంటిది. ప్రత్యేకింపబడిన యోహానుకు ప్రత్యేకముగా చూపించి వ్రాయించినది గనుక ఈ గ్రంథమును చదువువారు దీనికి ప్రత్యేకతనిచ్చి చదవవలయను. క అనగా కనికరము చూపించు గ్రంథము, ప్రతివారి హృదయమును కదిలించే గ్రంథము, కఠినమైన గ్రంథము, కలవరపరిచే గ్రంథము, కడవరి శిక్ష తెలియపరచు గ్రంథము, కన్నులను తెరిపించే గ్రంథము, కన్నీరు తుడిచే గ్రంథము, కడవరి తీర్పు గల గ్రంథము. టా అనగా టర్నింగులు గల గ్రంథము. యోహాను దృష్టి అంతయు సంఘములపై నుండగా అక్కడ నుండి ప్రభువు వైపునకు త్రిప్పిన తరువాత యోహాను చూచి వ్రాసిన గ్రంథము. అనేక మలుపులు తిరుగుచు శ్రమలను తట్టుకొనుచు ప్రయాణము సాగించు గ్రంథము. నా అనగా నమ్మి తీరవలెను, నమ్మకపోతే శిక్ష అని చెప్పే గ్రంథము. నమ్మకపోతే చెడిపోయేది నీవే అని చెప్పే గ్రంథము. నమ్మకము గలవారిని నడిపించే గ్రంథము. నమ్మని వారి గతి చూపించే గ్రంథము. నమ్మిన వారు సజీవులు, నమ్మని వారు నిర్జీవులు గనుక సజీవుల గుంపు యొక్క నిరుకు చూపించే గ్రంథము, మృతుల గుంపు యొక్క నిరుకు చూపించే గ్రంథము. కాబట్టి ఈ ప్రకటన గ్రంథమును ప్రతివారు చదువవలయును, పిమ్మట ప్రకటించవలయును. ఎవరు ఈ పనికి పూనుకొందురో వారి కొరకు పరలోకము ఎదురు చూచుచున్నది. అట్టి వారికి సహాయము చేయుటకు ప్రభువే దిగివచ్చును. ఈ విషయమును నమ్మువారిని ధన్యులని పిలుచును. నమ్మితే సొమ్ము అనగా మోక్షము, నమ్మకపోతే దుమ్ము అనగా నరకము. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము.
నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఏడు సంఘములకు పంపుమని ప్రభువు యోహానుకు చెప్పెను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనము. యోహాను ఆత్మవశము, ఆత్మ ప్రత్యక్షత, ఆత్మ సంచారము అను అనుభవములు కలిగినందున ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనము, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనము నుండి ఇరవయో వచనము వరకు, ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనములు. ఈ గ్రంథమును వ్రాయగల దాసుడాయను. దైవజనులైన ఎం దేవదాసు అయ్యగారికి బైబిల్ మిషనును బయలుపరచిన దేవుడే ఈ గ్రంథార్థమును కూడా స్వయముగా తెలియజేసెను. ప్రకటన గ్రంథమును వ్రాసిన యోహానుకు కలిగిన అనుభవము ఈయన కూడా కలిగి ఉన్నందున ఈ గ్రంథము యొక్క భావార్థమును వ్రాయగలిగెను. గనుక ఈయన కూడా దాసుడే. ఈ దాసును గూర్చి రాజమండ్రిలో దేవుడిట్లు తెలియజేసెను. కుమారా, నీ పేరు దేవదాసు. దేవా అంటే నేనే, దాసు అన్నను నేనే. ఎట్లనగా తండ్రిగా నుండి నేను చెప్పినవి ఎవరు నెరవేర్చలేదు గనుక వాటిని నెరవేర్చుకొనుటకు నేనే దాసుని రూపమును ధరించి తిని. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీవు నాలో ఒక భాగము గనుక నా పనులన్నీ ఈ చివరి కాలములో నీవే నెరవేర్చవలెను. గాన ఇప్పుడు నీలో నేను నివాసముండి నా పనులన్నీ నేనే చేసుకొనవలయును. కనబడునది నీవు గాని నీ ద్వారా నా పని చేసుకొనుటకు నేను నిశ్చయించుకొని నిన్ను పిలిచి తిని, నిన్ను నీ తల్లి గర్భములోనికి పంపి తిని, నేను కూడా నీతో గర్భములో నుంటిని. ఇది నీకు అర్థము కాదు, అది ఎట్లో రేపు పరమందు అర్థమగును. గర్భములో పిండముగానున్నప్పుడు అందులో జీవమున్నది, అట్లే చెట్టులో జీవమున్నది గాని అది నడువదు. అయితే దాని లక్షణమును బట్టి అది ఎదుగును. అట్లే పిండముగానున్నప్పుడే నేను నీలో ఉండి నిన్ను ఎదిగించి తిని. అదే రూపముతో ఎదిగి జన్మించిన నీవు దేవదాసువు. అనేకులు ఈ పేరు పెట్టుకొనుచున్నారు గాని వారికిని నీకును చాలా తేడా ఉన్నది. నీవు నన్ను చూపించేవాడవు, వారు పేరును చూపించువారే గాని నన్ను చూపించలేరు. దేవదాసు అయ్యగారు ఇట్లు చెప్పిరి.
మీరు ఎందరు నన్ను ఆక్షేపించినను నా అనుభవమును ఎవరూ తీసివేయలేరు. తండ్రి పరలోకములోనున్నారు, నేను తండ్రి యొద్ద ఉన్నాను. తండ్రి అయిన దేవుడు నాతో మాట్లాడుచున్నారు. రాజమండ్రిలో దేవదాసు అయ్యగారు ప్రకటన గ్రంథ ప్రతి అధ్యాయం యొక్క విభజనను వ్రాసిరి. అధ్యాయముల వారీగాను అంశముల వారీగాను ఈ గ్రంథ భావమును వ్రాసిరి. అయితే గుంటూరులోని బేతేలు గృహ వరండాలో ప్రతి వచనము యొక్క భావమును వివరించిరి. ప్రకటన గ్రంథము యొక్క అర్థమును చార్టుగాను వ్రాయించిరి. ప్రకటన గ్రంథము యొక్క అర్థమును రక్షణ పద్యములలోను రక్షణ మహాసంకల్ప వివరములోను మరియు విశ్వాస ప్రమాణములో కూడా వ్రాసిరి. ఈయన తల్లి గర్భములోనే నియమింపబడి యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వచనము ఆత్మ సంచార వరము కలిగి మూడు లోకములలోనివన్నీయును ఆదికాండము నుండి ప్రకటన గ్రంథము వరకు ఉన్న బైబిలులోని చరిత్రలన్నింటినీ చూచి ప్రభువు ఆయనకు ఏది అందించునో అదే తెలియజేయుచు ప్రకటన గ్రంథార్థమును వ్రాయగా వాటిని మీకు ఈ గ్రంథ రూపముగా అందించుచున్నాము. దానియేలు గ్రంథమును దానియేలునకు బయలుపరచిన దేవుడు, దానియేలు, నీవు ఈ మాటలను మరుగుచేసి అంత్యకాలము వరకు ముద్రింపుము అనెను. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము. గనుక ఆ గ్రంథము ముద్రింపబడినది గాని ప్రకటన గ్రంథము ప్రకటింపబడవలసిన గ్రంథమై ఉన్నది. ఈ గ్రంథము యొక్క వ్యాఖ్యానములను వ్యాఖ్యానకర్తలు వివిధ అర్థములుగా వ్రాసిరి. కానీ దేవుడు దైవజనులైన ఎం దేవదాసయ్య గారికి ప్రకటన గ్రంథకర్త అయిన యోహాను గారినే పంపి విశదపరచిరి. మీరు రాస్తే తప్పులు ఉండును గాని నేను చెప్పిన ఎడల తప్పులు ఉండవు అని అయ్యగారికి ప్రభువే స్వయముగా ఈ గ్రంథార్థమును బయలుపరచిరి. ఈ గ్రంథము అన్ని భాషలలోనికి తర్జుమా చేయబడి ప్రపంచ దేశములన్నింటిలోనికి వెలువడగలుగు రీతిగా ప్రార్థించగలరు. రక్షణ మహాసంకల్పన ప్రకటన గ్రంథ వివరము ఈ లోకమందు వివరించగలిగిన వారే రేపు వెయ్యేండ్ల పరిపాలన కాలమందు సువార్త సేవ చేయగలరని దేవదాసయ్య గారికి ప్రభువు తెలియపరచిరి. గనుక ఇది ప్రాముఖ్యమైన గ్రంథమై ఉన్నది. ప్రతివారును ప్రకటన గ్రంథమును చదవవలెనని అయ్యగారు బోధించిరి. ఈ గ్రంథము మీ ఆత్మీయ జీవితమునకు మేలుకరముగా ఉండునట్లు ప్రార్థించి ప్రచురించుచున్నాము. చదువువారును గైకొనువారును ధన్యులని వ్రాయబడి ఉన్నది. గనుక అట్టి ధన్యకరమైన జీవితము దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.